Neethi Kathalu TV.
అనగనగా ఒక ఊరిలో ఒక జమీందారుండేవారు. అతనికి చాలా పొలాలు తోటలు ఉండేవి. అతని దగ్గర రాముడు అనే బాలుడుండేవాడు. అతను అందులో పనిచేసేవాడు. ఒకరోజు ఉదయం,
బాబుగారండి, బాబుగారండి, ఈరోజు ఏం పని చేయాలో చెప్తే చీకటడిలోగా చేసేస్తానండి. త్వరగా చెప్పండి బాబుగారు. ఒరే రాముడు, ఎప్పుడు నీకు పని ఆలోచన ఏంట్రా? కాస్త టీ అయినా కాఫీ అయినా తాగుదు గాని తర్వాత ఏ పనైనా చెయ్యి. అలాగేనండి బాబుగారు, మీరు ఎట్టాగంటే అట్టా. కానీ ఆలస్యం చేస్తే సూర్యుడిని ఎత్తి మీదకి వచ్చేస్తాడండి. పని చేయటం కష్టం అవుతుంది బాబుగారు. ఆలస్యం ఏం జరగదులే గాని తోటకెళ్ళి మొక్కలకి నీళ్లు పెట్టు, తొందరగా రా, పొలం వెళ్ళాలి. ఓ అలాగేనండి, వచ్చేస్తాను. తోట పని అయిపోగానే వెంటనే వచ్చేస్తాను.
రాముడు గబగబా తోటకు బయలుదేరాడు. ఇంతలో అక్కడికి మంగమ్మ అనే ఒక ఆవిడ వచ్చింది. ఏం రాముడు, పొద్దున్నే హడావిడిగా ఎక్కడికి పోతున్నావు?
అయ్యగారి తోటలో మొక్కలకి నీళ్లు పెట్టాలి, కొంచెం సాయం చేస్తావా?
ఓ చేస్తాను గాని మరి కింద పడిపోయిన కొమ్మలివ్వరా రాముడు, పొయ్యికి కావాలి.
సరే, తీసుకెళ్ళి మంగమ్మ.
అలా ఇద్దరూ కలిసి చెరోవైపు నీరు పెట్టారు. అలా పెట్టినాక మంగమ్మ కొమ్మలు తీసుకుని ఇంటికి పోయింది. రాముడు ఇంటికి పోయాడు.
అరే రాముడు, అప్పుడే వచ్చేసావా? ఇంత త్వరగా వచ్చావేంట్రా? తోటలో అన్ని మొక్కలకి నీళ్లు పెట్టావా లేదా? త్వరగా రమ్మన్నానని సగం పని చేసిగాని వచ్చేసావా ఏంటి? అయ్యగారు, నా పని మీద మీకు నమ్మకం లేదా అయ్యగారు? అన్ని మొక్కలకి నీళ్లు పెట్టే వచ్చాను. మీరు త్వరగా రమ్మన్నారని మంగమ్మని తోడు తీసుకెళ్ళాను అయ్యగారు. అదా సంగతి. అలా అయితే సరేలే. నీ పని మీద నమ్మకం లెక్కాదరా రాముడు. 10 ఎకరాల తోటకి ఒక్కడవే ఇంత త్వరగా పెట్టొచ్చేసరికి అనుమానం వచ్చిందిలే, మరేమీ లేదు. సర్లేండి అయ్యగారు, పొలానికి వెళ్దామన్నారు, మీరు తయారేనా? నేను తయారుగా ఉన్నాను. మరి నువ్వు చద్దనం తిని త్వరగా రా, వెళ్దాం. అట్టగే అయ్యగారు, 2 నిమిషాల్లో వచ్చేస్తాను.
అలా రాముడు జమీందారు చెప్పింది చెప్పినట్టు చెయ్యడమే తెలుసు వాడికి. కాని వాడిలో దాగి ఉన్న ప్రతిభను గుర్తించుకోలేక అలా జమీందారు దగ్గర తోట పని పొలం పని చేస్తూ ఉండిపోతాడు. ఒకరోజు రాముడు స్నానం చేయడానికని చెరువుకు వెళ్తాడు. అక్కడ వాడి స్నేహితులందరూ కేరింతలు కొడుతూ ఆడుతూ కనిపిస్తారు. రాముడు మాత్రం ఆ చెరువు దగ్గర దొరికిన బంకమట్టితో ఒక మంచి విగ్రహం చేయడం మొదలుపెట్టాడు. అలా చేస్తూ చేస్తూ మొత్తం పూర్తి చేస్తాడు. అక్కడ చెరువుకు వచ్చిన ఆడోళ్ళు కుర్రోళ్ళు అందరూ రాముడు ప్రతిభను చూసి మెచ్చుకుంటారు. ఆ చెరువు దగ్గర రాముడికి మంచి మిత్రుడు కృష్ణుడు అనే వ్యక్తి రాముడితో ఇలా అంటాడు.
ఒరే రాముడు, ఎంత చక్కగా చేసావురా మట్టితో ఈ బొమ్మ. నాకింకా నమ్మబుద్ధి కావట్లేదు నువ్వు చేసావంటే. నా చిన్నప్పుడు ఎక్కువగా బంకమట్టితో ఆడుకోవటం, అలా బొమ్మలు చేయటం వల్ల ఇంత సునాయాసంగా చేశానురా కృష్ణుడు. నిజంగానా ఈ బొమ్మ అంత నచ్చిందా నీకు? చాలా బాగుందిరా. నువ్వు గనక ఈ బొమ్మలు తయారు చేసి అమ్మితే నీకు చాలా డబ్బులు వస్తాయి. అప్పుడు నువ్వెవరి దగ్గర పని చేయాల్సిన పని లేదు. అంతేనా? నాకు చిన్నప్పటి నుంచి జమీందారు చెప్పించేయటం అలవాటైపోయిందిరా. నాకెప్పుడు ఈ ఆలోచనే రాలేదురా. నువ్వు ధైర్యంగా వెళ్ళి జమీందారు గారిని అడుగు, పని మానేసి నేను మట్టి బొమ్మలు చేసుకుంటానని. అప్పుడు చెప్పు. ఇప్పటి వరకు నువ్వు చేసిన పనికి ఎంతో కొంత డబ్బులు ఇస్తారుగా. ఆ డబ్బులతో నువ్వు సంతోషంగా బొమ్మల వ్యాపారం మొదలెట్టచ్చు. నీకేం సహాయం కావాలన్నా నేను చేస్తానుగా. ఒకసారి మీ అయ్యగారితో మాట్లాడి చూడరా. సరేలేరా, నువ్వెంతగా చెప్తున్నావు కదా, మా అయ్యగారితో చెప్తాను. ఆయన ఈ మాటకి ఎంతో సంతోషిస్తారా. సరేరా, చాలాసేపు చెరువు దగ్గరుండిపోయాను, అయ్యగారు కలబడతారా. మరి నేను వెళ్ళొస్తానురా కృష్ణుడు. సరేరా, నేను చెప్పింది మాత్రం మరవకు.
అలా ఇద్దరూ చెరువు దగ్గర నుండి వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. రాముడు భోజనం చేసి రాత్రంతా ఒక్కటే ఆలోచించాడు. అయ్యగారితో ఎలా చెప్పాలి, ఈ విషయం చెబితే ఏమంటారో అని తెగ ఆందోళన పడిపోతూ ఉంటాడు. అలా వేకువజామున నిద్రలో బొమ్మ బొమ్మ అని కలవరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో జమీందారు గారు నిద్రలేచి రాముడు దగ్గరకు వచ్చేసరికి కలవరిస్తూ కనిపిస్తాడు.
ఏమిటి, ఎప్పుడూ లేదు రాముడు ఈవేళ ఎందుకో కలవరిస్తున్నాడు? ఏమైంది వీడికి?
అని ఆరా తీయడం మొదలుపెట్టాడు. ఆ క్రమంలో వాళ్ళ ఇంటికి మంగమ్మ వచ్చింది.
ఇదిగో మంగమ్మ, ఇలారా, నిన్నోటి అడగాలి.
ఏమిటి బాబుగారు ఎలా పిలిచారు చెప్పండి.
మన రాముడు నిన్నటి నుండి బొమ్మ బొమ్మ అని కలవరిస్తున్నాడు. ఏమైందాడికి, నీకేమైనా తెలుసా?
అదా బాబుగారండి, మన ఊరి చెరువు కట్టు మీద పెద్ద మట్టి బొమ్మ చేశాడండి మన రాముడు. రాముడు ప్రతిభను చూసి అందరూ పొగుడుతున్నారు బాబుగారు.
అవునా? ఈ సంగతి నాకు తెలీదు. సరే, నేను రాముడితో మాట్లాడతాను, నువ్వెంకెళ్ళు.
అట్టాగేనండి, నేనొస్తాను. అలా మంగమ్మ వెళ్ళిపోయాక జమీందారు చాలా దిగులుగా ఆలోచిస్తూ ఉండిపోతాడు రాముడు గురించి. అలా ఆలోచిస్తూ ఉండగా రాముడు ఎదురవుతాడు.
ఒరే రాముడు, ఇలా రారా. ఏంటి చెరువుగట్టు దగ్గర ఏదో బొమ్మ చేసావంట, చెప్పనే లేదు. అదా, ఏదో సరదాకి బాబుగారు, కుర్రోళ్ళందరూ చెరువులో ఈత కొడుతుంటే నాకట్ట చెరువు దగ్గర సమయం గడపాలనిపించట్ట చేశాను బాబు. ఈ విషయం నేను మీకు చెప్పాలనే వస్తున్నాను, కానీ ఇంతలో మీరే అడిగారు. హా, అదే విన్నాను. ఆ మట్టి బొమ్మలు చేసి అమ్ముతావా? మరి తోట పని పొలం పని ఎవరు చేస్తారా?
ఈ పనులకి ఎవరైనా దొరుకుతారండి బాబుగారు, కానీ నాకు బొమ్మలు చేయటం అంటే బాగా ఇష్టం. అందువల్లే నా మిత్రుడు కృష్ణుడు చెప్పిన విధంగా నేను బొమ్మలు అమ్ముదాం అనుకుంటున్నానయ్యా.
జమీందారు తన స్వార్థం కోసం రాముణ్ణి ఇంకా పొలం పని తోట పనిలో ఉంచాలని అనుకుంటాడు. ఇంతలో రాముడు,
బాబుగారండి, ఇన్ని రోజులు మీ దగ్గర పొలం పనులు చేశాను కదండి, నాకెంతో కొంత డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు ఇవ్వండి అయ్యా, నేను దాంతో బొమ్మల వ్యాపారం పెట్టుకుంటాను. నీకు చిల్లి గవ్వ కూడా రాదు. ఎందుకంటే నువ్వు తినే తిండి, వేసుకోవడానికి బట్టలు అన్నీ అందులో నుంచే. ఇంక నీకు జీతం ఆలోచన ఉందా ఏంటి? అదేంటి బాబుగారు అలా అంటారు? పొద్దున్నుంచి సాయంత్రం దాకా గాడి చాకరీ చేసేవాణ్ణి నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వనంటున్నారు. ఇది మీకు ధర్మమా? మీరే చెప్పండి అయ్యా. ధర్మాల గురించి నాకు చెప్తున్నావు. నువ్వు బొమ్మలు చేసుకునేట్టయితే వెంటనే ఇల్లు విడిచిపోవచ్చు. కానీ నీకు మాత్రం చిల్లి గవ్వ కూడా ఇవ్వను. పోనీలేండి బాబుగారు, మీకు నా మీద దయ లేనట్టుంది. కానీ మీరు మాత్రం చల్లగా ఉండాలి బాబు. నా దారి నేను పోతాను బాబు
అని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు రాముడు. జమీందారుకు రాముడు ధైర్యం చూసి ఎక్కడలేని కోపం వచ్చి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వట్టి చేతులతో పంపించేస్తాడు. రాముడికి ఎవ్వరూ లేరు. అలా నడుచుకుంటూ ఊరి చివరున్న చెరువు దగ్గరికి చేరుకుంటాడు. అక్కడ ఒక చిన్న గుడిసె వేసుకుని బొమ్మలు తయారు చేయడానికి కావలసిన మట్టినంతా సేకరిస్తాడు. ఈ సంగతి తెలిసిన కృష్ణుడు రాముడి దగ్గరికి వస్తాడు.
ఒరే రాముడు, నాకు చాలా సంతోషంగా ఉందిరా నేను చెప్పిన మాట విన్నందుకు. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా? నాకు మట్టి బొమ్మలంటే ఇష్టంరా. ఎంత ఇష్టమో నీకు తెలుసుగా. ఆ ఇష్టం వల్లే నేను ఇక్కడి వరకు వచ్చాను. అవును, నేను వచ్చాక బాబుగారు ఏమైనా అన్నారా? బాబుగారు నువ్వు అక్కడ పని చేయట్లేదని కోపమే గాని అతనికి నీ మీద ద్వేషం లేదురా. అవునరా, చిన్నప్పుడు అమ్మ చనిపోతే నన్ను పెంచి పెద్ద చేశారు బాబుగారే. అందుకే ఆయన అంటే నాకు అంత అభిమానం. పోనీలేరా, ఎప్పటికైనా నన్ను బాబుగారు క్షమిస్తారని నమ్మకం ఉంది. అవునరా, బాబుగారిది చాలా మంచి మనసు, ఎప్పటికైనా అర్థం చేసుకుంటారులే
అలా మాట్లాడుకుంటూ సరిపడా మట్టిని గుడిసె ముందు వేసుకుంటారు కృష్ణుడు మరియు రాముడు. అలా చూస్తూ ఉండగా రాముడు బొమ్మలు చేయడం మొదలుపెట్టాడు. అలా చేసిన బొమ్మలన్నిటినీ కృష్ణుడు రంగులు వేసి ఆకర్షణీయంగా తీర్చిదిద్దాడు. అలా కొన్ని వందల బొమ్మల్ని తయారు చేశాక అన్నీ ఎడ్లబండిలో సంతకు తీసుకుని వెళ్ళిపోతారు. ఆ సంతలో రాముడు,
రండి బాబు రండి, మంచి మంచి మట్టి బొమ్మలు, ఏ బొమ్మలు కావాలన్నా ఉన్నాయి, మా దగ్గరే ఉన్నాయి, రండి బాబు రండి
అని అరవసాగాడు. అటుగా వచ్చిన జమీందారుకి రాముడు కేకలు వినిపించి వస్తాడు.
ఏది, నాకొక కృష్ణుడి బొమ్మ ఇవ్వు
అని అడుగుతాడు.
అలాగే బాబుగారు
అని తల ఎత్తి చూశాడు. చూసేసరికి రాముడికి కళ్ళ వెంబడి నీళ్లు ఆగలేదు.
బాబుగారు, ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి. కబురెడితే నేనే బొమ్మట్టుకొని ఇంటికి వచ్చేవాని కదయ్యా.
బొమ్మ కొనాలని రాలేదురా, అలా సంతకొచ్చాను. నీ మాట వినబడ్డంతో ఇట్ట వచ్చాను. చాలా సంతోషం బాబుగారు, ఇదిగోండి బొమ్మ
అని చేతిలో పెట్టాడు. బాబుగారు బొమ్మకు సొమ్మివ్వాలని జేబులో నుండి డబ్బులు తీశారు.
ఒరే రాముడు, ఈ డబ్బులు తీసుకోరా. నువ్వు అడిగినప్పుడు ఇచ్చుంటే నీకెంతో ఉపయోగపడేవి. వద్దులేండి బాబు, అవే మాటలు. మీరివ్వపోయినా మీ చల్లని మనసు వల్ల నా వ్యాపారం చక్కగా జరుగుతుంది బాబు. మీ దగ్గరే ఉంచండి అయ్యా.
జమీందారు చేసేదేమీ లేక తిరిగి జేబులో పెట్టుకుని,
ఒరే, మీ అమ్మ చనిపోతూ నిన్ను నా దగ్గర పెట్టిపోయిందిరా. అన్ని బాధ్యతలు పూర్తయ్యాయి. ఒక్క నీకు పెళ్లి చేసేస్తే నేను మీ అమ్మకిచ్చిన మాట నెరవేర్చిన వాణ్ణి అవుతాను. అలాగేనండి, వస్తాను ఒకరోజు ఇంటికి.
అలా అక్కడ్నుండి జమీందార్ని సాగనంపాడు.
ఒరే, నీ కళ్ళలో ఆనందం చూస్తుంటే నాకు మనసాగట్లేదురా. చెప్పానా బాబుగారు ఎప్పటికైనా నిన్ను అర్థం చేసుకుంటారని? అవునరా, నాకు నమ్మకం ఉంది. కానీ ఇంత త్వరగా మారిపోతారనుకోలేదురా. బాబుగారు దేవుడితో సమానం నాకు. అందుకేరా ఆయన చూడగానే నా కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేసినాయి. ఆ, నేను అర్థం చేసుకోగలనురా. అరే, బాబుగారు చెప్పినట్టు ఒకసారి ఇంటికి వెళ్తే నీకు పెళ్లి ఖాయం చేస్తానన్నారా. వెళ్తానులేరా, మంచి సమయం చూసుకొని
అని నవ్వుతూ చెబుతాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత రాముడు జమీందారు ఇంటికి వెళ్లి పెళ్లి నిశ్చయం చేసుకుంటాడు. అక్కడితో అందరూ కలిసి రాముడు పెళ్లిని అంగరంగ వైభవంగా జరిపిస్తారు. పాత రోజుల్లో పల్లెలు చాలా ప్రశాంతంగా ఉండేవి. ఆ కాలంలో ఎటు చూసినా ప్రకృతి అందాలు, పచ్చని పొలాలు, పల్లె జీవితం హాయిగా ఉండేది. అలా ఓ చిన్న పల్లె ఉంది. పేరు రంగాపురం. ఆ పల్లెలో ఇద్దరు మంచి మిత్రులుండేవారు. ఒకరు రాముడు, మరొకరు భీముడు. రాముడు ధనిక కుటుంబానికి చెందినవాడు. అతని ఇంట్లో కోట్లు మూటలు నిండిన ధన సంపద ఉండేది. భీముడు మాత్రం ఓ పేద రైతు కుటుంబానికి చెందినవాడు. అతని కుటుంబం తిండి కోసం బ్రతకడం కోసం కష్టపడేవారు. రాముడు భీముడు ఇద్దరూ చిన్నతనంలోనే పరిచయమై ఎంతో స్నేహభావంగా పెరిగారు. పేదవాడైన భీముడు స్వచ్ఛమైన మనసు కలవాడు. అతనికి ఎవరి పట్ల ద్వేషముండేది కాదు. అలాగే రాముడు చిన్నప్పుడు ఎంత ధనవంతుడైనా భీముడు పట్ల ఎప్పుడూ కోపం చూపించేవాడే కాదు. ఇద్దరూ చిన్నతనంలో చెరువులో ఆడడం వంటి ఆటలతో కాలాన్ని సంతోషంగా గడిపేవారు. ఒకరోజు రాముడితో భీముడు,
అరే రాము, నేనంటే ఎందుకురా నీకంత అభిమానం? నీకెందుకు ఇప్పుడు ఆ సందేహం వచ్చింది? నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు గుర్తుందో లేదో, నేనొకప్పుడు చాలా అహంకారంగా ఉండేవాణ్ణి. నాకు బాగా డబ్బుంది, నేనెవరి దగ్గర తలవించకుండా బతకొచ్చు, మాకు మేమే సాటి అన్నట్టుండేవాణ్ణి. అలా ఉండేవాడివి కాబట్టి నాతో స్నేహం ఎట్టా కుదిరింది అని అడుగుతున్నా.
నువ్వు మర్చిపోయావా? ఒకసారి నేను ఈత రాకపోయినా చెరువులో దూకేశాను. ఆ సమయంలో చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆ సమయంలో చనిపోతానేమో అనుకున్నాను. కానీ ఆ క్షణంలో నువ్వక్కడికొచ్చి నన్ను కాపాడావు. ఆ రోజు అర్థమైంది, మనం బ్రతకడానికి కావాల్సింది డబ్బు కాదు, మంచి మనసున్న వ్యక్తులు అని. అలాంటి వాళ్ళు పక్కనే ఉండాలి అని నేను ఆ రోజే నిర్ణయం తీసుకున్నాను, నా ఆహాన్ని తగ్గించుకోవాలని. అవునరా, బాగా గుర్తు చేశావు. ఆ రోజు జరిగిన సంఘటనే మర్చిపోయాను. సరేగాని ఇంకో వారం రోజుల్లోనే సంక్రాంతి రాబోతుంది. మనిద్దరం కలిసి జాతరకి వెళ్దాం, సరేనా? సరేరా.
ఒకరోజు రాముడితో తండ్రి రాఘవయ్య,
ఏంటి రాము వెతుకుతున్నావు అంత హడావిడిగా? ఏం లేదన్నా, సంక్రాంతి కోసం నాకు మన కొత్త బట్టలు తీసుకున్నావు కదా, అందులో ఒకటి భీముడికి ఇద్దాం అనుకుంటున్నాను. అందుకే ఎక్కడుందా అని వెతుకుతున్నాను.
రాఘవయ్య తన మనసులో,
వీడేంటి ఆ పేదవాడు భీముడితో స్నేహం చేస్తున్నాడు. ఈరోజు బట్టలు దానం చేస్తానంటున్నాడు, రేపొద్దున్న ఆస్తి కూడా ఇస్తానంటాడేమో. ఎలాగైనా వీళ్ళిద్దరి స్నేహాన్ని విడగొట్టాలి. సరే, నువ్వు వెతుకుతూ ఉండు, నేనెళ్ళొస్తాను.
రాఘవయ్య అలా ఊరిలో నడుస్తూ వెళ్తుంటే అటుగా వస్తున్న భీముని చూసి,
ఏయ్ భీమా, ఇలారా. చెప్పండయ్యా. ఎక్కడికి వెళ్తున్నావు? మీ ఇంటికేనయ్యా, రాముడు రమ్మని పిలిచాడు. వాడు రమ్మని పిలిస్తే మా ఇంటికి వచ్చేస్తావా? అసలు నీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి నీకు తెలుసు కదా. తెలుసయ్యా. నీకు తెలిసినప్పుడు నా కొడుకుతో స్నేహం చేయడం మానేసేవాడివి. ఇంకోసారి నా కొడుకుతో తిరిగితే బాగోదు. అలాగే వాడేమిచ్చినా తీసుకోకూడదు. ఇంకో విషయం, నేను నిన్ను కలిసి ఇవన్నీ చెప్పానని విషయం వాడికి చెప్పకూడదు. సరేనయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంకెప్పుడు రాముడితో తిరగను, తనేమిచ్చినా తీసుకోను.
అలా భీముడు తన ఇంటికి వెళ్ళిపోయాడు. రాముడు మాత్రం భీముడొస్తానని అన్నాడు ఇంటికి ఎందుకు రాలేదు అని చాలాసేపు చూసి ఆ కొత్త బట్టలు తీసుకుని భీముడింటికి వెళ్ళాడు. రాముడు భీముడితో,
భీమా, ఇంటికొస్తానన్నావు, ఏం రాలేదు? వస్తానని బయలుదేరాను గాని నాన్న పొలం పనుందని చెప్పి నన్ను తీసుకెళ్లారురా, అందుకే రాలేదు. సరేరా, ఇదిగోరా కొత్త బట్టలు తీసుకో, రేపు పండగ కదా వేసుకో, ఇద్దరం కలిసి జాతరకి వెళ్దాం. ఈ కొత్త బట్టలు నాకొద్దురా. ఏమైందిరా వద్దంటున్నావు? ఏమీ లేదురా, నీ దగ్గర బట్టలు తీసుకుంటే మా నాన్న బాధపడతాడు. మా నాన్న బాధపడడం నాకు ఇష్టం లేదు. ఒక స్నేహితుడిగానే ఇస్తున్నాను కదరా, తీసుకో, ఏం పర్లేదు.
వాళ్ళిద్దరి మాటలు విన్న భీముడు తండ్రి సిద్ధయ్య,
ఆ కొత్త బట్టలు వద్దు బాబు, మీ స్థాయి వేరు మా స్థాయి వేరు, అంత ఖరీదైన బట్టలు మాకు తగవు. ఇంకో మాట మాట్లాడకుండా బట్టలు తీసుకెళ్ళిపో బాబు.
రాముడు సరే అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. రాముడు వెళ్ళిపోయాక సిద్ధయ్య కొడుకుతో,
భీమా, రాముడితో ఎందుకు రట్ట మాట్లాడో? తను బాధపడతాడుగా, అది నీకు తెలీదా?
భీముడు జరిగిందంతా తండ్రికి చెప్పాడు.
రాఘవయ్య చెప్పిన మాటలకి నువ్వు చేసింది మంచి పని, కానీ నీ మాటలకి రాముడు బాధపడతాడని తెలీదా? ఎందుకు తెలియదు నాన్న? తనంటే నాకు చాలా ఇష్టం. నన్ను చాలా మంచిగా చూసుకునేవాడు. ఎంతోమంది తనతో చెప్పేవారు డబ్బు లేని వాడితో ఏం స్నేహం అని. వాడేం చెప్పేవాడో తెలుసా? ఒకరితో స్నేహం చేస్తున్నావంటే అతనికి డబ్బు ఉండాల్సిన అవసరం లేదు, మంచి మనసుంటే చాలు, అది భీముడికుంది, నేనెప్పటికీ భీముడితోనే స్నేహం చేస్తాను అన్నాడు. నిజమేరా, పాపం ఆ పిల్లాడెంత బాధపడ్డాడో ఏమో. తను బాధపడినా పర్లేదు నాన్న, నేను మాత్రం తనకి దూరంగానే ఉంటాను.
ఒకరోజు రాఘవయ్య భార్య లక్ష్మితో,
ఏంటి లక్ష్మి, నీ కొడుకు సంగతేంటి? వాడు పట్నం వెళ్ళి చదువుకుంటాడా లేదా?
వాడు నా మాట వినడం లేదండి. ఈ ఊర్లోనే ప్రభుత్వ బడిలో చదువుకుంటానంటున్నాడు.
వాడెలా అయినా పట్నం వెళ్ళి చదవాలి, అదే నాకు కావాలి.
అయితే మీరే వాడితో మాట్లాడండి. వస్తున్నాడు, కానీ చాలా నెమ్మదిగా మాట్లాడండి, వాడే వింటాడు.
రాము, ఇలారా. ఏనన్నా చెప్పండి. రేపు మనం పట్నం బయలుదేరుతున్నాం, నిన్నొక మంచి బడిలో చేర్పిస్తున్నాను. సరే, మీరు చెప్పింది వింటాను, కానీ నేను అడిగింది ఒకటి చెయ్యాలి. ఏంటది? భీముడికి ఎలాగూ చదువు రాదు, తనకి చదువంటే ఇష్టం లేదు. కాబట్టి మనకి చాలా పొలాలున్నాయి కదా, అందులో భీముడికి కౌలు చేయడానికి అవకాశం కల్పించండి. తను ఆ విధంగా అయినా తన కుటుంబాన్ని పోషించగలడేమో. అయినా అతని గురించి నువ్వెందుకు అంత ఆలోచిస్తున్నావు? ఎందుకు ఆలోచించను నాన్న? తను నా స్నేహితుడు. నేను పట్నం వెళ్ళి చదువుతాను, ఎందుకంటే నా చదువు కోసం ఎంత డబ్బైనా పెట్టడానికి మీరున్నారు. కానీ భీముడికి బ్రతకటానికి కష్టం. తనకి చదువు లేక, ఒక పొలమంటూ లేక ఎలా బ్రతుకుతాడు? నేను అతన్ని కనికరించటం లేదు. అలానే మన పొలం కూడా ఇవ్వమని అడగటం లేదుగా. మన పొలంలో వేరే వాళ్ళని కౌలుకు పెట్టుకునే బదులు భీముడి వాళ్ళని పెట్టుకుంటే సరిపోతుందిగా. వాళ్ళకి మనం ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. అలాగే వాళ్ళకి అది జీవనోపాధి కూడా అవుతుంది. నేను వాళ్ళకి కౌలు పని కనిపిస్తే నువ్వు పట్నం వెళ్ళి చదువుకుంటావా? ఇంతకుముందే చెప్పానుగా, నేను చెప్పినట్టు చేస్తే మీరు చెప్పినట్టు చేస్తానని.
రాఘవయ్య సరే అని చెప్పి భీముడి కుటుంబానికి తన పొలానికి కౌలుకిచ్చాడు. అలానే రాముడు కూడా పట్నం వెళ్లి చదువుకుంటున్నాడు. అలా చాలా సంవత్సరాలు గడిచాయి. రాముడు భీముడు పెద్దవాళ్లయ్యారు. భీముడు అదే ఊర్లో కౌలు రైతుగా పనిచేస్తూ ఒక పెద్ద రైతుగా మారాడు. ఆ ఊర్లో భీముడు పేరు చెప్తే అందరూ ఎంతో గౌరవించేవారు. చివరికి రాఘవయ్య కూడా భీముడు మంచితనం చూసి తన కొడుకులానే చూసుకున్నాడు. రాముడు మాత్రం చదువు పూర్తి చేసుకుని ఓ మంచి సర్కారు ఉద్యోగం సంపాదించాడు. రాముడు తన ఊరు వచ్చాడు. రాముడు తన తండ్రితో,
నాన్న, ఊరు చాలా మారిపోయింది. నేను ఈ ఊరొచ్చి చాలా రోజులైంది కదా. మనుషులే మారిపోతున్నాం, ఊరు మారటం ఎంతసేపు? నువ్వు చిన్నప్పుడెలా ఉన్నావు, ఇప్పుడెలా ఉన్నావు?
రాఘవయ్య మాటలకు ఇద్దరూ నవ్వుకున్నారు. ఇంతలో రాఘవయ్య ఇంటికి వచ్చిన ఒక వ్యక్తి,
బాబూ, మీ దగ్గర ధాన్యం తీసుకోవాలనుకుంటున్నాను. ఆ లెక్కలన్నీ నా పెద్ద కొడుకు భీముడు చూసుకుంటున్నాడు. అతన్ని కలిసి ధాన్యం తీసుకోండి.
ఆ వ్యక్తి అక్కడి నుండి వెళ్లిపోయాక,
నాన్నా, మీరేనా ఇలా మాట్లాడుతున్నారు? నాకు చాలా సంతోషంగా ఉంది. భీముడు చాలా మంచివాడ్రా. నువ్వు పట్నం వెళ్ళిపోయాక నన్ను చాలా బాగా చూసుకున్నాడు. నాకోటి అర్థమైంది, మంచి వ్యక్తిత్వం ఉన్నవాడికి డబ్బుతో పనిలేదు. అలాంటి మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులు మనకు దొరకటం కూడా కష్టమే. కానీ మనకు భీముడు దొరికాడు.
తండ్రి మాటలు విన్న రాముడు చాలా సంతోషించాడు. ఆ రోజుటి నుండి ఎప్పుడూ రాముడు భీముడు ఒక మంచి స్నేహితుల్లానే మెలిగారు. ఈ కథలోని నీతేంటంటే, ఒకరి స్థాయి కోసం మాట్లాడే ముందు మొదట నీకోసం నువ్వు ఆలోచించు. వాళ్ళ స్థాయి కోసం నీకు మాట్లాడే అర్హత ఉందా లేదా అని. స్నేహం చాలా గొప్పది. దానికి కులమత భేదాలంటూ ఏమీ ఉండవు. ఒకరినొకరు అర్థం చేసుకునే మంచి మనసు మాత్రమే ఉంటుంది.